దేవునికి స్తోత్రం కలుగునుగాక. క్రీస్తునందు ప్రియమైన యేసుతో ఏకాంత సమయం క్వైట్ టైం కార్యక్రమ వీక్షకులందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట Vision QT Fellowship తరఫున ప్రత్యేక వందనాలు, శుభాలు తెలియజేస్తూ నేటి ధ్యాన కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ప్రియులారా, నేటి ధ్యానం కొరకై ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖన భాగము ఎజ్రా గ్రంథములో నుండి ఏడవ అధ్యాయము పదకొండవ వచనం నుండి ఇరవై ఎనిమిదవ వచనం వరకు. ప్రియులారా, నేను మీ నిమిత్తమై సమయానుకూలంగా అక్కడక్కడ కొన్ని వచనాలు చదివి వినిపిస్తాను. మీరు పూర్తి లేఖన భాగం చదివి ధ్యానం చేయాలని ప్రభు పేరట మీకు మనవి చేస్తూ వాక్య ధ్యానంలోకి వెళదాం. ప్రియులారా, మీ దగ్గర బైబిల్ ఇస్తున్నట్లయితే నాతో పాటు బైబిల్ తెరవండి, వాక్యం చదివి ధ్యానంలోకి వెళదాం. ఎజ్రా గ్రంథము ఏడవ అధ్యాయంలో నుండి కొన్ని వచనాలు, ముందుగా ఆరో వచనం చదువుతున్నాను. ఈ ఎజ్రా ఇశ్రాయేలు దేవుడైన యెహోవా అనుగ్రహించిన మోషే యొక్క ధర్మశాస్త్రమందు ప్రావీణ్యత గల శాస్త్రి మరియు అతడు అతని దేవుడైన యెహోవా హస్తము అతనికి తోడుగా ఉన్నందున అతడు ఏ మనవి చేసినను రాజు అనుగ్రహించును. అలాగే పదవచనం నుండి పద్నాలుగు వరకు కూడా చదువుకుందాం. మొదటి దినమున యెరూషలేము చేరెను. ఎజ్రా యెహోవా ధర్మశాస్త్రమును పరిశోధించి దాని చొప్పున నడుచుకొనుటకును ఇశ్రాయేలులకు దాని కట్టడలను విధులను నేర్పుటకును దృఢ నిశ్చయము చేసుకొనెను. యెహోవా ఆజ్ఞల వాక్యముల యందును ఆయన ఇశ్రాయేలీయులకు విధించిన కట్టడల యందును శాస్త్రియు యాజకుడైన ఎజ్రాకు రాజైన అర్తహషస్త ఇచ్చిన తాకీదు నకలు. రాజైన అర్తహషస్త ఆకాశమందలి దేవుని ధర్మశాస్త్రమందు శాస్త్రియు యాజకుడైన ఎజ్రాకు క్షేమం క్షేమము మొదలగు మాటలు రాసి ఇలాగు సెలవిచ్చెను. చేతనున్న నీ దేవుని ధర్మశాస్త్రమును బట్టి యూదాను గూర్చియు యెరూషలేమును గూర్చియు విమర్శ చేయుటకు నీవు రాజు చేత అతనిని ఏడుగురు మంత్రుల చేతను పంపబడితివి గనుక మేము చేసిన నిర్ణయం ఏమనగా, మా రాజ్యమందుండు ఇశ్రాయేలీయులలోను వారి యాజకులలోను లేవీలలోను యెరూషలేము వెలుటకు పట్టణం వెలుటకు మనస్పూర్వకంగా ఇష్టపడు వారెవరో వారందరూ నీతో కూడా వెళ్ళవచ్చును. అలాగే చివరి రెండు వచనాలు కూడా చదువుకుందాం, ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనాలు కూడా.
యెరూషలేములో నుండి యెహోవా మందిరమును అలంకరించుటకు రాజునకు బుద్ధి పుట్టించినందునను, రాజును అతని మంత్రులను రాజు యొక్క మహాధిపతులను నాకు దయ అనుగ్రహింపజేసినందున మన పితరుల దేవుడైన యెహోవాకు స్తోత్రం కలుగునుగాక. నా దేవుడైన యెహోవా హస్తము నాకు తోడుగా ఉన్నందున నేను బలపరచబడి నాతో కూడా వచ్చుటకు ఇశ్రాయేలీయుల ప్రధానులను సమకూర్చితిని. చదవబడిన లేఖన భాగమును దేవుడు నేటి మన ధ్యాన సమయం కొరకు దీవించి ఆస్వాదించునుగాక. ప్రియులారా, నేటి ధ్యాన సమయం యొక్క భాగాన్ని పూర్తిగా చదివిన తర్వాత దీని కొరకు ఏర్పాటు చేసినటువంటి ప్రధాన అంశము రాజైన అర్తహషస్త శాసనము. రాజైన అర్తహషస్త శాసనము, the verdict of King Artaxerxes అనేటువంటి ఈ అంశమును ఆధారం చేసుకొని నేటి పాఠ్యభాగ సారాంశాన్ని జాగ్రత్తగా మనం గమనించినట్లయితే, రాజైన అర్తహషస్త ఎజ్రా ప్రజలను యెరూషలేముకు తిరిగి నడిపించడానికి అనుమతిస్తూ ఒక అధికారిక పూర్వకమైనటువంటి ఆజ్ఞను జారీ చేశాడు. ఈ ఆజ్ఞ ఎవరైనా తమ స్వదేశానికి తిరిగి వెళ్ళడానికి అనుమతిని, అలాగే బబులోనులో సమర్పించబడిన స్వేచ్ఛార్పణలను, ఆలయములకు బలులను, అవసరమైన అన్ని వస్తువులను కొనుగోలు చేయడానికి కూడా ఉపయోగించుకోవడానికి అనుమతించేటువంటి ఈ తాకీదు. అలాగే అదనపు ఖర్చుల కొరకు రాజు ఖజానాలో నుండి మద్దతు పొందేందుకు కూడా ఇది అనుమతించనిచ్చింది. రాజు రాజు ఇచ్చినటువంటి ఆజ్ఞ ప్రకారంగా ఎజ్రా దేవుని చట్టంగా దాన్ని ప్రకటిస్తూ ఏదైనా అమలు చేయబడుతుందని అర్తహషస్త ప్రకటించాడు. ఆ చట్టం ప్రకారము యూఫ్రటీసు నది పశ్చిమాన ఉన్న ప్రాంతమని ప్రాంతాన్ని పరిపాలించేటువంటి బాధ్యతలను అతనికి అప్పగించాడు. దేవుడు రాజు హృదయాన్ని కదిలించి ఈ గొప్ప సంగతి చేసినందున ఎజ్రా ఈ విషయాన్ని గమనిస్తున్నాడు. అలాగే అతని ప్రభు అతనికి చేసిన కార్యాన్ని బట్టి అతడు ప్రభును స్తుతించినటువంటి మాటలు కూడా ఈ భాగంలో మనకు కనిపిస్తున్నాయి ప్రియులారా. ఇందులో ప్రధానంగా దేవుని గురించిన సందేశం ఏమిటో మనం చూసినట్లయితే, దేవుడు చరిత్రను పరిపాలిస్తున్నాడు. ఆయన తన ఉద్దేశాలను నెరవేర్చేటువంటి దేవుడు. అందుకు అవసరమైన విధంగా సమస్తాన్ని ఆయన సక్రమంగా పరిపాలించగలిగినటువంటి దేవుడై ఉన్నాడు. సమస్తాన్ని తన స్వాధీనం చేసుకొని చేయగలిగిన శక్తివంతుడు. అందుకే ఆయన పేరు సర్వాధికారి, సర్వశక్తివంతుడని మనం వాక్యములు చూస్తున్నాం ప్రియులారా. కాబట్టి అవసరమైనప్పుడు ఆయన తన ఇష్టాన్ని నెరవేర్చడానికి ఇతర పరిపాలకుల హృదయాలను కూడా కదలిస్తూ ఉన్నాడు. దేవుడు ప్రపంచంలోని ప్రతి భాగాన్ని పరిపాలిస్తున్నాడు కాబట్టి మనం భయపడాల్సిన పని లేదు. నేటి ధ్యాన భాగంలో పాలు పొందుతున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని సేవలో మనకు ఎదురయ్యేటువంటి అనేకమైన సమస్యలు, కష్టాలు, బాధలు చూస్తున్నప్పుడు వ్యతిరేకులు అనేక మంది దేవుని పనిని ఆటంకపరుస్తున్నప్పుడు నిజంగా దేవుడు వీరిని అడ్డుకోలేకపోయాడే, ఎందుకు దేవుడు ఇక్కడ అనుమతించాడని మనం బాధపడుతుంటాం ప్రియులారా. కానీ ఒక విషయం మనం గుర్తించాలి, దేవుని ప్రమేయం లేకుండా, దేవుని చిత్తం లేకుండా జరగని సంగతి మనం పూర్తిగా ఎరుగుదాం ప్రియులారా. దేవుడు అనుమతిస్తే తప్ప దేవుని ప్రజలకు ఎవరు ఏ కీడు నష్టము కలిగించలేరని ఏదైనా కూడా మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం ప్రియులారా. మనల్ని ప్రేమించే దేవుడు ఈ లోకంలో చురుకుగా ఆయన పనిచేస్తున్నాడని ఈ మాట మీరు నమ్మండి. మనం నమ్మితే ప్రియులారా దేవుని మహిమను చూస్తాం. ఆ మాట మనలో విశ్వాసాన్ని, ధైర్యాన్ని కలిగించాలని ఆశిస్తూ ప్రియులారా, ఈ దినము దేవుడు మనకు నేర్పే పాఠంలో ముందుకు వెళ్ళినట్లయితే దేవుని సహాయాన్ని వినయంగా స్వీకరించేటువంటి వారు ధైర్యంగా ముందుకు సాగగలరు. ఎజ్రా రాజు యొక్క అభిమానాన్ని పొందుకున్నాడు. అధికారపూర్వకంగా వచ్చినటువంటి దేవుని చిత్తానుసారంగా వచ్చినటువంటి ఆజ్ఞ ప్రకారంగా ఒక అవగాహనతో యెరూషలేముకు తిరిగి వెళ్ళాలని ఆయన నిర్ణయించుకున్నాడు ప్రియులారా. కనుక నేటి పాఠ్యభాగం ద్వారా మన జీవితానికి అన్వయింపుగా రోజువారి జీవితంలో చిన్న చిన్న లేక సాధారణమైనటువంటి క్షణాల్లో కూడా దేవుని సహాయం తరచుగా మనకు వెల్లడి చేయబడుతుంది. ఎందుకంటే ప్రతిదీ కూడా దేవుని స్వాధీనంలో ఉన్న సంగతి మనం మర్చిపోద్దు ప్రియులారా. కనుక ప్రతిరోజు దేవుని మార్గదర్శకత్వము, ఆయన హస్తము కొరకు మనం వెతుకుతూ ఉండాలి ప్రియులారా. మన జీవితంలో కార్యక్రమాలు మన చుట్టూ పెరుగుతున్న కొలది విశ్వాసం యొక్క గొప్ప అడుగులు కూడా మనం ముందుకు వేస్తూ వెళ్ళవలసిన వారమై ఉన్నాం. కనుక దేవుడు మనతో ఉండగా ప్రియులారా, దేవుని కొరకు మనం దేనైనా చేయగలం. అపోస్తలుడైన పౌలు గారు జ్ఞాపకం చేసినట్టుగా నన్ను బలపరచు దేవుని అందు నేను సమస్తము చేయగలను అనే మాట ప్రియులారా. కనుక ప్రతి విషయంలో ప్రభు సహాయం ద్వారానే మనము సేవలు ముందు కొనసాగుతామని జ్ఞాపకం చేసుకుంటూ రండి ప్రభు సన్నిధానంలో ఓ ప్రార్థన సమయాన్ని మనం కలిగి ఉందాం. ప్రార్థన. ప్రియమైన దేవా, ప్రతిరోజు మీ శ్రద్ధ కలిగినటువంటి చేతులను గుర్తించడానికి నాకు మాకు సహాయం చేయండి. మా విశ్వాసం యొక్క ఈ గొప్ప సహస సహవాసాన్ని సహనాన్ని దేవా ధైర్యంగా కొనసాగించడానికి మాకు సహాయం చేయమని, ప్రతి పరిస్థితులలో తొందరపడకుండా, భయపడకుండా, అధైర్యపడకుండా నీపైన ఆధారపడి ముందుకు వెళ్ళే కృప అనుగ్రహించమని క్రీస్తు ప్రభు పేరట ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ప్రభువారు నిత్యము తన వాక్యం ద్వారా మనల్ని ఎంతో బలపరుస్తూ ఆయన సేవలో వాడుకుంటున్న విధానాన్ని బట్టి దేవునికే మహిమ కలుగునుగాక. ఆమేన్. ప్రియులారా, ప్రభువారు ఎంతగా మనలను నడిపిస్తున్న విధానాన్ని బట్టి ధైర్యంగా ప్రభు సేవలో ముందు కొనసాగుదాం. ఆ రీతిగా ప్రభు మన పట్ల తన కృప చూపించాలని ఆశిస్తూ రాజులను, అధికారులను, లేక ఎవరైనా బాధ్యులైన వారందరినీ కూడా దేవుడు తన స్వాధీనము తీసుకొని తన పని జరిగించేటువంటి గొప్ప దేవుడు. కనుక ధైర్యంగా ఆయన పని చేయుటకు ఆ దేవుని మహాకృప మనందరికీ తోడై ఉండి తన రాజ్య వ్యాప్తి కొరకు, తన నామ ఘనత కొరకు మనందరూ నిలబెట్టి నడిపించి వాడుకొనుగాక. Thank you. God bless.